హలో అండి అందరికీ. So welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. ఇంక ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట, ఓన్లీ మండేది. సో ఎన్ని రోజులు హుషారు లేకుండా పడుకున్నా కూర్చున్నా మనమే చేసుకోవాలి కాబట్టి it's back to my work అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను సండే అయితే నాకు హుషారు వచ్చింది ఈవినింగ్ కొద్దిసేపు, ఏంటి ఆ సేమియా పాయసం చేసుకునే అంతసేపే హుషారు వచ్చిందనమాట. సో ఆల్రెడీ అది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. సో మళ్ళీ తర్వాత అది కొంచెం కన్జ్యూమ్ చేసిన తర్వాత మళ్ళీ సమ్ ఎందుకో నీరసం అయిపోయినట్టు సండే అంతా అసలు వ్లాగే షూట్ చేయలేదు. Why because నాకు నీరసం అయిపోయిందనమాట. లిటరలీ చెప్పాలంటే నేను అసలు ఇల్లు కూడా ఊడ్చుకోలేదు సండే. సో అట్లా అయిపోయింది, నీరసంగా మంచానికే అతుక్కొని పడుకుండిపోయాను. ఎందుకో ఏమో సడన్గా అట్లా మరి వేసుకున్న క్యాప్సిల్స్ పవరో I don't know అసలు. సో ఇంక అందుకని చెప్పేసి అటు మెసిలి ఇటు మెసిలి ఎప్పుడెప్పుడు మార్నింగ్ అవుతుందా, కిచెన్ అంతా మెస్సీగా ఉంది, అలా అని పడుకొని రెస్ట్ తీసుకోలేకపోతున్నా, ఇట్లా వచ్చి ఓపిక తెచ్చుకొని వెజిల్స్ ఇదంతా నీట్గా పెట్టుకోలేకపోతున్నా. సో అలా అయిపోయింది. ఆ రెండిటి మధ్య నలుగుతూ నలుగుతూ నేను ఫోర్కి లేచా, త్రీ థర్టీకి లేచా, అటు ఇటు కాదని ఫైవ్కి లేచి ప్రశాంతంగా కొంచెం నన్ను నేను మోటివేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు టైం స్పెండ్ చేసి, సో మొత్తం వాష్రూమ్కి వెళ్ళి చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి హెయిర్ అంతా టైట్ చేసుకొని నీట్గా ఇంకా వెజల్స్ అన్నీ షింక్లో వేసుకొని కడిగేస్తున్నా. చూసారా, మొత్తం మబ్బు పట్టిపోయిందనమాట ఆల్మోస్ట్. నేను ఇంకా అంట్లు కడిగే సమయానికి ఫైవ్ థర్టీ అనమాట. నేను ఇవన్నీ క్లీన్ చేసేసరికి వెలుగు కూడా వచ్చేసింది. సో అట్లా అయిపోయిందనమాట. అందుకోసం అని చెప్పేసి నాకు కుదిరినంత వరకు మండే రోజు నేను వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో ఇది కంప్లీట్గా చాలా షార్ట్గా ఉంది, టైం పీరియడ్ కూడా almost thirteen minutes I think so. So అట్లా అనమాట. అందుకోసమని ఇంకా నేను వెజల్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని కుకింగ్ కూడా స్టార్ట్ చేద్దామని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నాకు పాపకి కొంచెం నలతగానే ఉంది, కానీ బాబు అయితే కంప్లీట్గా ఓకే. సో వాడికి వర్క్ పెండింగ్ ఎక్కువ పడిపోతుంది అని చెప్పేసి స్కూల్కి వెళ్తానంటే ఇంకా నేను కూడా నో చెప్పలేదన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సండే రోజు మా అన్న, వదిన, మమ్మీ, డాడీ వాళ్ళకి క్యూర్ అయిపోయింది కాబట్టి అన్నకి పిల్లలకి, సో రిటర్న్ బ్యాక్ అయ్యి వస్తూ వస్తూ ఇంటి దగ్గర నుంచి కరివేపాకు, బెంగళూరు బచ్చలు అంటారు. సో ఆ ఆకుకూర ఒకటి తీసుకొని వచ్చి మా ఇంటి దగ్గరకు వచ్చి ఒక పది నిమిషాలు I think so అంతే, పది నుంచి పన్నెండు నిమిషాలు టైం స్పెండ్ చేసి అట్లా అవి ఇచ్చేసి వెళ్ళిపోయినారనమాట. నాకున్న బ్యాడ్ థింగ్ ఏంటంటే నేను ఈ యూట్యూబ్ సంగతి మర్చిపోయి ఒక చిన్న క్లిప్ కూడా తీసుకోలేకపోయాను. ఎక్కడ వచ్చిన కాడి నుంచి వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అని ఒకటే గోల్ చేసేస్తున్నారు. సో అందుకోసం అని చెప్పేసి ఎలాగో నా దగ్గర స్టాక్ ఉండిపోయిన పాలన్నీ కాచేసి నేనైతే సేమియా చేసేసాను. ఎలాగో వచ్చారు కదా సేల్ అయిపోతుందని మంచిగా తలా కొద్దిగా పోసిస్తే ఇంకా జ్వరం మీద అట్లనే దగ్గుతాం తుమ్ముతాం అనుకుంటేనే కొద్ది కొద్దిగా తాగేసుకొని పది నిమిషాలు ఉండి వెళ్ళిపోయారు. I'm really so sorry అండి, ఈసారి మాత్రం గుర్తుపెట్టుకొని వీడియో అయితే తీస్తా. బట్ ప్రజెంట్ కూడా నాకు కాఫ్ అయితే తగ్గలేదు, చాలా అప్పుడప్పుడు దగ్గు వస్తుంది విపరీతంగా. సో ఎనీవేస్ అదే తగ్గుతుంది. నేను వేసుకుంది కంటిన్యూషన్గా చెప్పాలంటే వన్ డే వేసుకున్నా, one day one and half day అనుకుంటా I think so capsules. But దాని పవర్ మాత్రం నాకు లిటరలీ మండే దాకా కంటిన్యూ అయిపోయింది. సో అట్లా అనమాట, అంత నీరసము అంత హెక్టిక్గా అయిపోయింది అనమాట. సో అది సంగతి. అండ్ టైం పీరియడ్ కూడా డ్యూరేషన్ చాలా తక్కువ ఉంది కాబట్టి లొడలొడ వాక్కుంటూ ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నా ఇవాళ. సో ఎనీవేస్ ఫైనల్గా అయితే మంచిగా వెజిల్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని మొత్తం అయిపోయిన తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ ఒకసారి లుక్ చూపిస్తున్నా. ఇక్కడ టికిలీ పోయింది, సో కొంచెం అదొకటి ఇగ్నోర్ చేయండి. అండ్ పప్పు చేసేసానండి, వాళ్ళు తెచ్చిన ఆకుకూరతోని పప్పు పెట్టేసి మంచిగా తాలింపు పెట్టేసా. ఇంకా వాడు బాక్స్ పెట్టేస్తే తీసుకొని స్కూల్కి వెళ్ళిపోతా అన్నాడు అనమాట. అందుకోసం అని చెప్పేసి లేచి నా వర్క్ అంతా ఫినిష్ చేసేసుకొని చక్కగా రైస్ పెట్టి కూర వండేసుకొని పప్పు చేశాను అనమాట. ఇంకా కొద్దిసేపు మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకొని మెల్లగా కౌంటర్ టాప్ ఆ గ్యాస్ స్టవ్ నీట్గా క్లీన్ చేద్దాం అని చెప్పేసి ఇక్కడ మీతో మాట్లాడుతున్నాను అనమాట. సో అట్లా నా డే వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నాను. అండ్ పాపకు కూడా నీరసంగానే ఉంది యాక్చువల్లీ చెప్పాలంటే. నేను అందుకనే అది కాక కాఫ్ ఎక్కువ వస్తుంది, నాకన్నా లైట్ లైట్గా వస్తుంది కానీ తనకి ఎక్కువ ఉంది. సో అందుకని స్కూల్లో ఫ్యాకల్టీ కూడా ఏమన్నారంటే కంప్లీట్గా తగ్గంది స్కూల్కి పంపిస్తే ఊరుకోవట్లేదు, ఎందుకంటే పిల్లలు కదండి. సో ఆ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతూ ఉంటుంది, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అటాక్ అవుతూ ఉంటుంది. సో వాళ్ళు కూడా చిరాకు పడతారు, తిడతారు అనమాట. అందుకోసం అని చెప్పేసి కంప్లీట్గా తగ్గిన తర్వాత నోట్స్ రెండు రోజులు ఆలస్యమైన రాసుకోవచ్చు బిడ్డ, నువ్వైతే ఇంటికాడ ఉండు అని చెప్తే ఓకే మమ్మ అని చెప్పేసి ఇంటికాడ ఉంది. సో అందుకోసమని నేను కుదిరినంతసేపు హుషారు వచ్చినంతసేపు అట్లా వ్లాగ్ తీసుకుంటూ నా వ్లాగ్ అనేది షూట్ చేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా పొద్దు పొద్దున్నే అట్లనే ఓపిక తెచ్చుకొని మంచిగా బ్లాంకెట్స్ ఇవన్నీ ఎక్కడి ఎక్కడ నీట్గా ప్లేస్ చేసేసి చక్కగా ఇల్లంతా ఊడ్చి మాప్ కొట్టుకొని ఇంకా బట్టలు ఉన్నాయి ఫోల్డింగ్స్ చేయాల్సినవి. సో అవి ఒక్కటి ఫోల్డింగ్స్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట. ఫైనల్గా అవుట్పుట్ అయితే చూపిస్తున్నాను, ఇల్లంతా నీట్గా ఊడ్చి తుడిచానని చెప్పేసి.
సో అట్లా దానికి తోడు మాకు నోరు కూడా కొంచెం చేదుగా ఉండడం వల్ల పొద్దు పొద్దున్నే వేడి వేడిగా అంత అన్నం వేసుకొని పప్పు వేసుకొని చెరొక ముద్ద అన్నం తినేసామండి. బయట టిఫిన్స్ చా అంటే రెగ్యులర్గా తింటే ఏమనిపించదు, కానీ ఎప్పుడన్నా ఒకసారి వండుకోలేక ఒక టూ డేస్ తెచ్చుకున్నాం అనుకోండి, అలవాటు లేని మీదట ఏమనిపిస్తుంది అంటే vomiting sensation, some kind of వికారంగా అనిపిస్తుంది అనమాట. సో అట్లా అయిపోయింది టూ డేస్ తెచ్చుకునేసరికి. సో అందుకని చెప్పేసి పొద్దు పొద్దున్నే ఆ నోరు చేదు కూడా విరుగుతుంది అని చెప్పేసి కొంచెం పప్పు వండుకొని పెట్టున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే బయట కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది, దుమ్ము దుమ్ము పడిపోతుందండి. సో నేను అయితే పొద్దున్నే లేచి మెట్లంతా నీట్గా ఊడ్చి తుడుచుకొని అంతా మీకు చూపిస్తున్నాను అనమాట. బట్టలేమో వాషింగ్ మిషన్లో వేసేసా సైమంటేనియస్గా. ఇంక ఇక్కడ నీరసం తగ్గలేదని పిల్లలతోని చి మా పాపతోని కలిసి మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అదే ఇక్కడ జరుగుతున్న కాన్వర్జేషన్. అండ్ ఈ వ్లాగ్లోనే మీకు ఒక విచిత్రం కనబడుతుంది, ఏంటి అంటే చూసేటప్పుడు అర్థమవుతుందండి. సో దానికంటే ముందు నేను చెప్పేది ఏంటి అంటే యాక్చువల్లీ ప్రతిదీ మనము ఏదైతే వర్క్ చేస్తామో డైరెక్ట్గా అట్లనే షూట్ చేస్తాం. ప్రత్యేకించి రెడీ అయ్యి వచ్చి కూర్చోవాలి అంటే ఇది ఏమి బిజినెస్ కూడా చేసుకోవట్లేదు కదా, ప్రాపర్గా కూర్చొని మనం చేసే ప్రోడక్ట్ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని నార్మల్ డైలీ వ్లాగ్ లాగా షూట్ చేస్తాం కాబట్టి కొన్ని కొన్ని అయితే పట్టించుకోమన్నమాట. సో ఇన్ కేస్ ఎవరైనా అబ్జర్వ్ చేసినా కొంచెం అదొకటి ఇగ్నోర్ చేయండి, ఫన్నీ వేలో తీసుకోకండి. సో అదనమాట సంగతి. తీసుకున్న నో ప్రాబ్లం అనుకోండి, సమ్టైమ్స్ కొంతమందికి అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. సో ఏంటి అంటే నేను వచ్చిన తర్వాత ఆ బిట్ వచ్చిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట what is what అనేది. సో అన్నిటికంటే ముందు ఫస్ట్ నేను చెప్పేది ఏంటి అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఏదైతే జ రిలేటెడ్ అంటే యాజ్ it is ఎలా ఉంటామో అలాగే వీడియోస్ అనేవి షూట్ చేస్తా. సో అందుకే నా వ్లాగ్స్ అన్నీ పెద్దగా రెడీ అవ్వడం, ప్రాపర్గా సెట్ చేసుకొని కూర్చోవడం, సెట్ చేసుకొని కుకింగ్ చేయడం, this kind of వేలో అస్సలు ఉండవు అనమాట. సో అది మాత్రం మీరు గ్రాప్ చేయాల్సి ఉంటుంది. సో అదనమాట నేను చెప్పేది. బట్ ఏంటి అంటే విచిత్రం నేను వచ్చినప్పుడు చెప్తా, జస్ట్ వెయిట్ ఫ్యూ మినిట్స్ అంతే. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు హుషారు లేకపోయినా నేను పొద్దున్నే లేచి వంట చేసుకొని చక్కగా ఇల్లంతా ఊడ్చుకొని మాప్ పెట్టేసుకున్నా. యాక్చువల్లీ ఫ్రైడే రోజు పెట్టిన మాప్ అండ్ సాటర్డే ఓపిక లేదు, సండే అసలుకే నీరసం అయిపోయినా, క్యాప్సిల్స్ వేసుకోలేదు కాబట్టి నీరసం అయిపోయినా. బట్ ఫీవర్ లేదు కాబట్టి. అదంతా పక్కన పెడితే మళ్ళీ మండే ఓపిక తెచ్చుకొని నీట్గా మాప్ పెట్టుకుంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంటే చూడండి అంతా ఇటుకరాయి పౌడరు మొత్తం తులసమ్మ మీద అదంతా అలుముకుందనమాట. పొద్దున్నే నేను అంత కష్టపడి పార్కింగ్, మెట్లు, ఇల్లు అంతా మాప్ పెట్టుకొని కూడా వేస్ట్ అయిపోయింది. సో ఆన్ ఆఫ్ సడన్ మంచిగా అదే టయానికి మా బాబు స్కూల్ నుంచి వచ్చాడు కాబట్టి కొంచెం తీరా అంటే తీసున్నాడు. సో ఇది కూడా ఒక షార్ట్ వీడియో కూడా తీసి నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంత డస్ట్ వస్తూ ఉంటే చిరాకు లేస్తుంది అసలు, కాలికి రజన్ రజన డస్ట్ డస్ట్ తగులుతూ ఉంటే నాకైతే చిరాకు లేస్తుంది. ఏం చేస్తాం చెప్పండి. పొద్దుకి నాలుగు సార్లు ఉడ్చుకుంటా నేను ఇంటికాడ ఉంటే మాత్రము. నా పని ఇంక ఇదే, నా బతుకంతా ఊడవడంతోనే సరిపోతూ ఉంటుంది ఇంటికాడ ఉంటే మాత్రము. సో నాలాగా ఎవరైనా చేస్తే మాత్రం కామెంట్ చేయండి. అక్కడ వాడు అదే కా నన్ను అడుగుతున్నాడు, ఏంది మమ్మ పొద్దుగూకులు చీపురు కట్ట పట్టుకొని ఊడుస్తా అంటే ఏం చేస్తాను చెప్పండి. అడుగు పెట్టంగానే చిరాకు లేస్తుంది, రజన్ రజన డస్ట్ డస్ట్ ఉన్నదే బెత్తడంతా, ఆ బెత్తడిలో కూడా మళ్ళీ దుమ్ము పడింది అనుకోండి, సో చూపులకి ఇల్లు పెద్దగా కనబడుతుంది కానీ బట్ చిన్ని ఫ్యామిలీకి సరిపోతుంది అనమాట. బుజ్జి బుజ్జి గదులు, బుజ్జి హాలు. సో అది సంగతి. అండ్ పొద్దున్న పప్పు చాలా మినిమల్గా చేసుకున్నాను, ఎక్కువ క్వాంటిటీ బేస్ కాకుండా. సో దాంట్లోకి ఈవినింగ్ పూట పిల్లలకి ఆకలి అవుతుంది, దానికి తోడు ఇంకా స్నాక్స్ బిక్స్ ఇవన్నీ పక్కన పడేస్తే మంచిగా ఆలుగడ్డలు తీసుకొని పీల్ ఆఫ్ చేస్తున్నాను అనమాట. ఫ్రై చేస్తే పప్పులోకి నంచుకొని తినడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి అందుకోసమనే ఇక్కడ మొత్తం ఆలు పీల్ ఆఫ్ చేస్తున్నాను. సో పిల్లలకి కూడా కొంచెం నోరు చేదుగా ఉంటుంది కదండి, దానికి తోడు మార్నింగ్ చేసిన పప్పు ఉంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసి, అంటే ఏం ఇంకేం వేయకుండా జస్ట్ కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు దండిగా వేసి మంచిగా కారం ఎక్కువ దట్టించి ఫ్రై చేద్దామని ఫిక్స్ అయిపోయి సో మంచిగా చేశాను. బట్ ఈ క్లిప్ మాత్రం మిస్ అయిపోయిందండి, తీసుకోలేదట్టుంది నేను, తీసుకున్నానన్న ఐడియాలో ఉండిపోయి. సో అదొక్కటి కొంచెం ఇగ్నోర్ చేయండి. బట్ ఫ్రై మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా పిల్లలకి కూడా కొంచెం బాగుంటుంది పప్పులో నంచుకొని తినడానికి అని చెప్పేసి మంచిగా కారం ఎక్కువ వేసి చేశాను. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది, బట్ మిస్ అయిపోయింది. సో ఇంకేం చేయలేము. దానికి తోడు కరివేపాకు కూడా ఊరు నుంచి మా మమ్మీ వాళ్ళ చెట్టు నుంచి కోసుకొచ్చారు కదా, అసలు ఎంత స్మెల్ వస్తుందంటే ఆకు భలే స్మెల్ వస్తుంది. నాకు ఇచ్చిన క్వాంటిటీ కంటే మా వదిన ఇంకా డబల్ దూసుకొచ్చేసుకుంది, మంచిగా కరివేపాకు కారం చేసుకుందాం అని చెప్పేసి. సో నేను కూడా చూసిన ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకుంది, జర అదొక్కటి కొంచెం హట్టింగ్గా అనిపిస్తున్నట్టుంది నాకు. సో చూస్తే మాత్రం నవ్వుకుంటుంది, గీ పిల్ల నేను కరివేపాకు ఎక్కువ దూసుకున్నానని ఫీల్ అవుతుందని. సో ఎనీవేస్ మాకు అవన్నీ కామనే కాబట్టి పట్టించుకోము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఆల్మోస్ట్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి నైంటీ టూ సబ్స్క్రైబర్స్ అండి. సో లాంగ్ జర్నీ అంటే two years two and half years అనుకుంటా, I think so. So నేను కౌంట్ చేసుకొని చెప్తా. But anyways ninety subscri ninety two subscribers. So ఇంకొక ఎయిట్ మెంబర్స్ అయితే at least hundred subscribers round figure అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది నాకు కూడా. నాతో పాటు జర్నీ చేస్తూ నన్ను లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఇంకా నాకు సబ్స్క్రిప్షన్ పెంచుతూ మీరందరూ కొత్త సబ్స్క్రైబర్స్ అందరికీ it's warm welcome అండి. సో నా జర్నీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ నా వీడియోస్ కనుక నచ్చితే నన్ను ఇలాగే సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళి నాకు కొంచెం మోటివేషన్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ జోక్ ఏంటి అంటే, ఇదిగోండి నా పిలక. యాక్చువల్లీ నేను హెడ్ బాత్ చేస్తున్నాను, నాకు ఆ ట్యాన్ కూడా పోతే కొంచెం ఫ్రీగా అయిపోతుంది అని చెప్పేసి మంచిగా హెడ్ బాత్ చేశాను. సో ఈ ముడేసుకోవడం మర్చిపోయాను. సమ్ కైండ్లో మంచిగా పిలక అయితే ఇట్లా ముందుకొచ్చేసింది. ఇది ఒక్కటే అనమాట. ఇన్ కేస్ మీరు ఎవరైనా అబ్జర్వ్ చేస్తే నవ్వుకుంటారని ముందుగా నేను చెప్పాను అనమాట, న్యాచురల్గా ఉంటాయి నా వ్లాగ్స్ నా వీడియోస్ అన్నీ అని చెప్పేసి. సో అదే అనమాట, ఫ్యూ మినిట్స్ తర్వాత చెప్తా అని చెప్పాను కదా, అదే. సో ఇంకా అదనమాట సంగతి. సో అందరికీ హృదయపూర్వక thank you అండి, thank you thank you so much. నాకు ఆ ఎయిట్ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేస్తే హండ్రెడ్ అయిపోతుంది. ఇక ఆ తర్వాత నుంచి భగవంతుడి దయ వల్ల మెల్లమెల్లగా నా సబ్స్క్రిప్షన్ పెరగాలి, నా యూట్యూబ్ ఛానల్ పెరగాలి. సో మీరందరూ ఫ్యామిలీ మెంబర్స్గా మా ఇంట్లో యాడ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నన్ను సపోర్ట్ చేస్తున్న ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. So నచ్చిన విషయం ఒక వ్యక్తి నచ్చాడు అని చెప్పడానికి, ఒక ఒకళ్ళ మీద ఇష్టాన్ని చెప్పడానికి రీజన్స్ ఉండవు. బట్ నచ్చని దాన్ని చెప్పడానికి ఎన్ నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయన్నమాట. ప్రతి చిన్నదాన్ని కూడా లూప్ హోల్ కూడా చేసి నచ్చలేదు అని చెప్పచ్చు అనమాట. సో మీరందరూ నన్ను ఇంతలా ఆదరించినందుకు, సో ఆ విషయం నచ్చినందుకు దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి నాకు కొంచెం టైం పడుతుంది. సో అదొక్కటి కొంచెం ఇగ్నోర్ చేయండి. ఎనీవేస్ అందరికీ thank you మళ్ళీ ఒకేసారి. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. సో నా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి నమస్తే, మరొక మంచి వీడియోతో కలుస్తానండి. ఉంటాను. Thank you అండి, thank you so much all of you. And ఒక చిన్న కొటేషన్ అండి, చేసే ప్రతి పనిలో మంచిని వెతకాలి కానీ చెడును వెతకూడదు. సో ఇదొక్కటి చెప్దామని మర్చిపోయాను అనమాట. Thank you, thank you so much, thank you అండి.